Hello viewers, welcome to my channel. ఈరోజు నేను మీకు పూసలతో చేసే finger rings చూపిస్తాను. కావాల్సిన మెటీరియల్స్ ఏంటియో చూద్దామా మరి. నేనైతే వైట్ పూసలు తీసుకున్నానండి, స్మాల్ సైజ్, చిన్న సైజ్, 3 mm అంటారు దాన్ని. ప్లస్ మల్టీ కలర్ అంటే బ్లాక్లో షేడెడ్ ఉంది, మల్టీ కలర్ పూసలు కూడా సేమ్ అదే సైజులో తీసుకున్నాను. ఇంకా ఇవి మనం చేసుకోవాలంటే ఇంట్లో ఉన్న వేస్ట్ పిల్లల చిన్న పాత దండలు ఉంటాయి కదండి, వాటితో కూడా చేసుకోవచ్చు. ఇది లేకపోతే 20 రూపీస్ పెడితే ఒక దండ దొరుకుతుంది. నైలాన్ థ్రెడ్ లేదా వైర్ అయినా పర్వాలేదు. 11 mm సూది ఒకటి కావాలి దీనికి. ఇంకా మనం దీన్ని చేసే ప్రాసెస్లోకి వెళ్దామా అండి. మరి నేను ఇప్పుడు మీకు చూపిస్తున్నాను చూడండి. సూదికి దారం ఒక వరుస తీసుకోవాలి. దానికి నేను ఫస్ట్ అయితే 6 పూసలు ఎక్కించాను. 2 బ్లాక్ పూసలు, 2 వైట్ పూసలు, మళ్ళీ 2 బ్లాక్ పూసలు, అట్లా 2 ట్రిప్స్ 2 సార్లు ఎక్కించాను. అయితే 6 ఒక ట్రిప్ అనమాట. ఒక అంటే మనం ఇప్పుడు లేయర్ ఒక 6 లేయర్స్ దాంతో మనము రింగ్ రెడీ చేస్తున్నాము. ఫస్ట్ 6 పూసలలోకి సూది తీయాలండి. ఫస్ట్ 6 పూసలలో నుంచి మళ్ళీ సూది వెనక్కి నుంచి తీసుకొని సూది తీస్తే దాంట్లో నుంచి దూర్చి తీస్తే సరిపోతుంది. మళ్ళీ 6 పూసలు తీసుకోవాలండి. నేను చెప్పాను కదండి, ఫస్ట్ 2 బ్లాక్ పూసలు, తర్వాత మిడిల్లో 2 వైట్ పూసలు, మళ్ళీ 2 బ్లాక్ పూసలు తీసుకొని మళ్ళీ బ్యాక్ సైడ్కి వెళ్ళి సెకండ్ లైన్ ఏదైతే ఉందో దాంట్లో నుంచి మళ్ళీ సూది బ్యాక్ సైడ్ నుంచి తీయాలి. అంతే, ఇంక ఇదే ప్రాసెస్లో వెళ్తూ ఉండాలి. ఒక్కసారి సూదికి పూసలు ఎక్కించి తీసినామంటే దాన్ని బ్యాక్ సైడ్ పూసల నుంచి సూది తీయాలండి. తీసిన తర్వాత మళ్ళీ మనం ఏదైతే సూదికి తీసుకున్నామో ఆ పూసల నుంచి మళ్ళీ బ్యాక్కి రావాలి. ఇలా చేయడం వల్ల రింగ్ చాలా టైట్గా, అంటే పూసలు చాలా టైట్గా ఉంటాయి అనమాట. ఫ్రంట్ అండ్ బ్యాక్ నీడిల్ తీస్తూ ఉంటే దారం కూడా మంచి డిజైన్డ్గా వస్తుంది. 2 సైడ్స్ నీట్ వర్క్ లాగా వస్తుంది. టైట్నెస్ అనేది ఉంటుంది పూసలలో. ఇంక ఇంతే అండి, ఇలాగే కంటిన్యూగా చేస్తూ వెళ్ళాలి. మన ఫింగర్కి రింగ్ సైజ్ ఎంత ఉంటుందో ఆ సైజు వరకు దీన్ని కుట్టుకుంటూ వెళ్ళడమేనండి. నేను మీకు చెప్పేది ఒకటండి, ముఖ్యమైన విషయం ఏంటంటే ఇది చాలా సున్నితంగా చేసే పనండి. పూసల వర్క్ అంటేనే చాలా సున్నితంగా చేయాలి. ముందుగా మీరు నైలాన్ థ్రెడ్ తీసుకుంటే మటుకు చాలా జాగ్రత్తగా చేయాలండి, ఎందుకంటే ఊకుకే చిక్కు పడుతుంటుంది. అదే వైర్ అయితే అంత తొందరగా చిక్కుపడదు. కాకపోతే సూదిలోకి వైర్ ఎక్కియడం కొంచెం కష్టమైతుంది, బట్ ఒకసారి ఎక్కిందంటే నీట్గా అయిపోతుంది వర్క్. ఇంకా నేను మీకు మెటీరియల్ మళ్ళీ ఒకసారి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. నేను ఇక్కడ యూస్ చేసిన మెటీరియల్ అయితే 3 mm వైట్ పూసలండి. అలాగే 3 mm సైజ్లో మల్టీ కలర్ అంటే బ్లాక్ బేస్డ్ మల్టీ కలరు పూసలు యూస్ చేశాను. కావాలంటే 4 mm కూడా వాడచ్చు, కాకపోతే 3 mm అయితే నైస్గా ఉంటుందని 3 mm వాడాను. ప్లస్ నేను నైలాన్ థ్రెడ్ వాడాను. మీరు వైర్ వాడచ్చు. వైర్ కూడా చాలా సన్నగా ఉండాలండి. లావుగా ఉంటే రెండో ట్రిప్ సూది ఎక్కించేటప్పుడు ఇబ్బంది అవుతుంది. మళ్ళీ మీకు చూపిస్తున్నాను చూడండి. 6 పూసలు ఎక్కించాను, 2 బ్లాక్, 2 వైట్, మళ్ళీ 2 బ్లాక్. ఇదే టైప్లో 4 పూసలతో కూడా మనం చేసుకోవచ్చు. 4 పూసలు ఎక్కిస్తే సరిపోతుంది. 4 పూసలు ఒక కలర్, 4 పూసలు ఒక కలర్ అన్నట్టుగా చేసుకుంటూ వెళ్ళొచ్చు. అది నేను లాస్ట్లో మీకు చూపిస్తాను, నేను చేసిన ఎలా చేశాను, ఎలా వెరైటీస్ చేశాను అనేది కూడా క్లారిటీగా చూపిస్తాను.
ఇలాంటి వర్క్స్ చేసేటప్పుడు కొంచెం ఓపిక అయితే ఇంపార్టెంట్ అండి. మనం కొంచెం ఓపిక తెచ్చుకొని చేస్తే మనకు కావాల్సిన స్టైల్లో మనం ఇలాంటి రింగ్స్ అయినా చేసుకోవచ్చు. చూడండి, నేను ఇప్పుడు చేసింది అయితే మీరు గమనిస్తూనే ఉండొచ్చు, కొంచెం పెద్దగా అయింది. నాకు కావాల్సిన రింగ్ సైజ్కి నేను చేశాను. సో ఇప్పుడు మనం లాస్ట్కి వచ్చేసరికి ఫస్ట్ మనం ఏదైతే పూసలు తీసుకున్నామో దాంతో జాయింటింగ్ చేసేసాను నేను. అంటే ఫోల్డింగ్ మొత్తం రింగ్ టైప్గా వచ్చేసేసి ఫోల్డ్ చేసి, అంటే నీట్గా మనం అంటే ఇలా ఏ సైడ్ నుంచి తీసుకున్నామో ఆ సైడ్ నుంచి కుచ్చి తీస్తే మళ్ళీ బ్యాక్ సైడ్కి వచ్చేసేసి మళ్ళీ ఫోల్డ్ మొత్తం అంటే టైట్నెస్ చేసేసేయాలి, ఒక రింగ్ లాగా చేసేయాలి దాన్ని. తర్వాత నేను దానికి ఉన్న నీడిల్ని సూదిని తీసి పక్కకు పెట్టేసేసి ఆ ఫస్ట్ ఏదైతే దారం మనం కొంచెం వదిలిపెట్టినామో అండి, ఆ దారానికి ఈ దారానికి మామూలు ముడులు వేయడమే, ఒక 2-3 ముడులు వేసేసి దాన్ని నేను సీజర్తో కట్ చేశానండి. అంతే, ఇంకింతే అండి, మన రింగ్ అయితే తయారైపోయింది. ఇంకింతే అండి, మన రింగ్ అయితే రెడీ అయిపోయింది. నేనైతే నాట్స్ వేస్తున్నా కదండి, చూసారు కదా మీరు నేను ఎలా వేసాను అనేది. ఒక 3-4 నాట్స్ వేసాను, తర్వాత కట్ చేశాను దాన్ని, అంతే. ఇంకా క్లారిటీగా మనకైతే ఒక రింగ్ రెడీ అయిపోయింది. ఇలా నేను ఒక 4-5 అంటే వెరైటీస్లో చేశాను. అంటే 4 రింగ్ 4 పూసలతో కూడా చేశాను నేను. అది 2-2 కలర్స్ 2 అట్లా ఒక 4 వెరైటీస్ చేశాను. అవి కూడా నేను మీకు ఇప్పుడు చూపిస్తానండి ఈ వీడియోలో. మీరు అలా కూడా చేసుకోవచ్చు, కొంచెం టైం స్పెండ్ చేస్తే సరిపోతుందండి. ఇదే స్టైల్లో మనం బ్రాస్లెట్ కూడా చేసుకోవచ్చండి. కాకపోతే మనము రెండు సైడ్లు నాట్ బిగించాం కదా, టైట్గా చేసాం, రింగ్ లాగా చేసాం కదా, దాని బదులు అటు లాస్ట్ ఇటు లాస్ట్ ఒక హుక్కు ఒక రింగు పెట్టేస్తే సరిపోతుందండి. మన రింగ్ అయితే ఇప్పుడు రెడీ అయిపోయిందండి. ఫింగర్ రింగ్ అయితే రెడీ అయిపోయింది. చూడండి, నేను 4 వెరైటీస్ అని చెప్పాను, అవి కూడా ఉన్నాయండి. ఇంక ఇంతే అండి మన వీడియో. మళ్ళీ వీడియోలో కలుద్దాం. ఆ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.